కామము మాత్రం ఒక్క నా భార్య యందు నేను పరమధర్మాత్ముడను. ఆ చూపు మారిందనుకోండి, లోచూపు మారితే పైకి ఎలా చూస్తే లోపల చూపులో దోషం వచ్చిందనుకోండి అప్పుడు ప్రమాదం. లోపల చూపులో దోషం రాలేదు, నా ఎదురుగుండా కూర్చున్నామని నేను అలా చూస్తున్నాను అనుకోండి, అదేమి అఘాయిత్యం ఇలా చూస్తున్నాను అనుకోవచ్చు. కానీ నేను అమ్మా, నేను శుక్రవారం నాడు కాంచీపురం వెళ్ళినప్పుడు అభిషేకం పొంది పసుపు నీళ్లు పోస్తూ ఉంటే నా తల్లి ఆ పసుపు నీళ్లు పోసుకున్న నల్లని కామాక్షి ఎంత గంభీరమూర్తో అలా ఉందే ఆ తల్లి, నా ఎదుట కామాక్షి కూర్చుందా ఏమి అని నా లోచూపు అనుకోండి. ఇప్పుడు నా చూపుకి ఏమిటి దోషం? మిగిలిన వాళ్ళు తప్పట్టుకోవచ్చు, కానీ నేనేం పాపం చేయట్లేదు, పరమేశ్వరుడికి తెలుసు నేను చూపు చూస్తున్నాను. ఈశ్వరుడు చూసేది లోచూపు. అది నిన్ను పైకి తీసుకెళ్ళగలిగినటువంటి దీర్ఘదృష్టి, అది పెరగాలి. కాబట్టి ఇప్పుడు కామమును ధర్మబద్ధం చెయ్యాలి. అందుకు ధర్మపత్నిని ఇస్తారు, కామపత్ని కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆమె ధర్మపత్ని. ఎందుకని? నీ కామము ధర్మము చేత ముడిపడి తృప్తి పొందింది. ఇప్పుడు దాని వలన మళ్ళీ ఇంకో అర్థం వస్తుంది. ఏమిటో అర్థం? కొడుకు కూతురు, మళ్ళీ వాళ్ళిద్దరూ అర్థం. ఎందుకని? కొడుకు వచ్చాడు, శరీరం పడిపోయిన తర్వాత గై వెళ్ళి శ్రాద్ధం పెడతాడు, ఉద్ధరిస్తాడు. నేను పెద్దవాడిని అయిపోయాను, చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి నాన్నగారండి జాగ్రత్త కాలు జారిపోతుందని కూర్చోపెట్టి చెంబుతో నీళ్లు తీసుకొచ్చి గంగలో నా మీద పోస్తాడు. నాన్నగారండి నాన్నగారండి బెంగ పెట్టుకోకండి, నేను పట్టుకున్నాను, ములగండి ములగండి నన్ను గంగలో ముంచుతాడు. కాబట్టి కొడుకు నన్ను ఉద్ధరిస్తాడు. కూతురు కన్యాదానం చేశాను, దశ పూర్వేషాం దశాపరేషాం, 10 తరాల ముందు 10 తరాల వెనక అందరూ కూడా తరించారు. ఇప్పుడు అర్థము, వాళ్ళిద్దరూ నన్ను సుఖపెట్టేటటువంటి సాధనములు ఇహమునందు పరమునందు. ఆడపిల్ల శీలవతి అయిందనుకోండి, 2 వంశములు తరిస్తాయి. సీతమ్మ వల్ల విదేహ వంశము, ఇక్ష్వాకు వంశము తరించాయి. కాబట్టి మళ్ళీ కామము ధర్మంతో ముడిపడితే మళ్ళీ ఇహపరములనిచ్చే అర్థములు వస్తాయి. కాబట్టి ఇవి రెండు ధర్మంతో ముడిపడుతుంటే నీకు రక్షణ హేతువులు అందులోంచి ఉద్భవిస్తుంటాయి. కాబట్టి ధర్మమునకు అర్ధకామములు ముడిపడిపోతున్నాయి. ఇప్పుడు ధర్మము నుంచి విడిపడింది కామం. అర్థము ఎలా ప్రమాదం తీసుకొస్తుందో కామము కూడా అలాగే ప్రమాదాన్ని తీసుకొచ్చేస్తుంది. ఎందుకని భవిష్యోత్తర పురాణంలో వెంకటేశ్వర స్వామి వారి వైభవానికి సంబంధించి చెప్తూ ఒక మాట చెప్తారు. ఎవడైనా సరే పరకాంతను కాని కోరుకున్నాడా మనసులో, వాడికి ఏమి జరుగుతుంది అంటే ఒక్కటే వాడికి పరిష్కారం, వాడు అకాల మృత్యువుని పొందుతాడు. కొన్ని వేల జన్మల పాటు తిర్యక్కైపోతాడు, వెన్నుపాము అడ్డంగా ఉండే ప్రాణి అయిపోతాడు. కాబట్టి ధర్మము చేత కామము ముడిపడిపోయింది. నువ్వు మెట్లు ఎక్కేసావంతే ఈశ్వరుణ్ణి చేరిపోతావు. ఆమె ధర్మపత్ని అందుకే ధార్మిక సంతానం అంటే అంటారు. ధార్మిక సంతానం అంటే తేజస్సు ధర్మక్షేత్రమునందు పడితే వచ్చినటువంటి పిల్లలు. ఈ దేశంలో వివాహ వ్యవస్థకి అంత గొప్పతనం ఉంది. అందుకే పెళ్లి సొంత విషయం కాదు, పెళ్లి 10 మందికి సంబంధించిన విషయం, ఇంట్లో పెద్దలకి సంబంధించిన విషయం, కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం, ఎవడికి వాడు నిర్ణయించుకునేది కాదు అది. కాబట్టి 5 విషయాలు చూడమంది. నువ్వేం చూసుకుంటావు? తుల్యశీలా వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసి తీక్షణ అంటుంది రామాయణం. 5 చూడాలంటే పెద్దలు నిర్ణయించినారుగాన, అందుకు శుభలేఖ. కాబట్టి కామము ధర్మంతో ముడిపడిపోతే విడుదల, కామము ధర్మమునకు దూరంగా జరిగిపోతే బంధనం. ఇప్పుడు అర్థము ధర్మంతో ముడిపడిపోయింది, విడుదల. కామము ధర్మంతో ముడిపడిపోయింది, విడుదల. కామము అన్నప్పుడు కేవలము స్త్రీ పురుష సంబంధమే కాదు, ఇది ఆశ్రమం అందుకు మారుస్తారు. బ్రహ్మచర్యాశ్రమాన్ని కట్లు విప్పేసి అప్పుడు గృహస్థాశ్రమం అన్న కట్టు వేస్తారు అనుకుంటే పొరపాటు, అలా వేయరు. అందుకే కట్టు మీద కట్టు వేస్తారు. ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం. నేను నా కొడుకు వెళ్ళి పొలంలో పచ్చిగడ్డి కోసాం అనుకోండి, ఒరే ఒరే చీకటి పడుతోందిరా, పాదు ముట్టుకోకూడదు, వెళ్ళి అమ్మ ఏదైనా కూర పట్టరండి పొలం నుంచండి, ఆనప పాదు నుంచి కాయ కోసుకొస్తాను, గబగబా పచ్చగడ్డి మోపు కట్టి చీకటి పడిపోతుంది వెళ్ళిపోదాం, మళ్ళీ ఏ కన్నాల్లోంచో పాములు అవి బయటకు వస్తాయి, చాలా దూరం వెళ్ళాలి రహదారి మీదకి వెళ్ళాలంటే, పచ్చగడ్డి మోపు కట్టన్నాను. నా కొడుకు గబగబా ఓ 2 తడపలు తీసుకొచ్చి వాడి మోకాలతో గట్టిగా నొక్కి వాడి బలంతో రెండు వైపులా కట్టేశాడు. నేను వచ్చాను, చూశాను, ఎరా వేసావా పచ్చగడ్డి మోపు కట్టావా? కట్టేశాను నాన్నగారండి, నాకున్న బలంతో గట్టిగా కట్టానన్నాడు. నేను ఒకసారి కదిపి చూశాను, అనుభవం ఉన్న రైతుని కదూ, నాకు అర్థమైంది వాడి కట్టు బలం సరిపోదు, ఇది మధ్యలో ఊడిపోయి గడ్డి కింద పడిపోతుందని. ఇప్పుడు నేనేం చేశానంటే వాడు వేసిన కట్టు నేను విప్పలేదు. ఇప్పుడు నేను కింద నుంచి ఇంకో తడప పెట్టి నా మోకాలతో నొక్కి గట్టిగా దగ్గర చేసి కుదిపి కట్టేశాను. ముడిరు మీరు ఎప్పుడన్నా చూసారో లేదో, తాడిపట్ట ఇలా తిప్పేసి ముడివేస్తారు, రెండు వైపులా గట్టిగా బిగించి వేశాను. ఇంతకు ముందు వాడు వేసిన కట్లప్పుడు ఏమవుతాయి? వదులైపోయి కింద పడిపోతాయి. నేను కట్లు విప్పానా అవి ఊడిపోయాయ్యా? అవి ఊడిపోయాయి, నేను విప్పలేదు. బ్రహ్మచర్యాశ్రమము అన్న కట్టు వదలదు. ఎందుకు వదలదో తెలుసా? అది ఊడుతుందంతే, కానీ నేను వదల్చలేదు. దాని మాటకు అర్థం ఏమిటో తెలుసా? భార్య యందు మాత్రమే ధార్మికమైన కామమున్నవాడు నిత్య బ్రహ్మ.